ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. శివుని ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. సాయి సర్వభూత హితుడు, సర్వభూత శరణ్యుడు. సాయిని నమ్మిన వారికి ఈ జన్మలోనే కాదు, రానున్న జన్మలలో కూడా ఎలాంటి చింతలు ఉండవు. బాబా పాద పద్మాలపై ప్రగాఢమైన భక్తి కలిగిన వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముంది? చంటి బిడ్డను సంరక్షించే తల్లిలా సాయి సదా మనల్ని సంరక్షిస్తారు. సాయి దయామయుడు. సాయి నామమృతం. ఆ పావన నామామృతాన్ని గ్రోలిన వారికి శారీరక వ్యాధులు, మానసిక వేదనలు పీడించలేవు. క్రూర మృగాలు, విష జంతువులు వారి దరికి రాలేవు. ఒక సాయంత్రం వేళ కాలవగట్టుపై బాబా విశ్రాంతిగా కూర్చున్నారు. ఒక బాటసారి బాబాను చూసి ఆయనకు నమస్కరించి దగ్గర కూర్చున్నాడు. అంతలో ఒక పాము నోటితో కప్పను పట్టుకుంది. కప్ప అరుస్తుంది. బాటసారి ఆ దృశ్యాన్ని బాబాకు చూపాడు. బాబా చివారులో లేచారు. నేనున్న చోట పాము కప్పను మింగటమా అని వేగంగా పాము దగ్గరకు వెళ్లారు. బాటసారి బాబా వద్దకు వెళ్లి, దేవా, అది నల్లత్రాచు, పాములతో చలగాటమా? దూరంగా ఉండి దానికి దండం పెట్టడం మంచిది, లేదంటే అది పగబట్టి సాధించి తీరుతుంది అని సర్వసామాన్యంగా చెప్పాడు. భయం లేదు అన్నట్లుగా బాబా అతని వంక చూసి పాము వైపు తిరిగి, వీరభద్రప్ప, వెనకటి జన్మలోని ద్వేషం కసి వలన పాము వైపు పుట్టావు. ఇప్పటికైనా నీకు జ్ఞానం కలగలేదా? ఇలా ఇంకెన్ని నీచ జన్మలు నెత్తదలచావు అంటూ కప్పను ఉద్దేశించి, చెన్నబసప్ప, నీవింకా వీరభద్రను మరవలేకపోతున్నావా అని అంటుండగానే పాము కప్పను వదిలి పొదలలోకి వెళ్ళింది. కప్ప కాలువలోకి దూకింది. బాటసారి బాబా వంక ఆశ్చర్యంగా రెప్ప వేయకుండా చేష్టలుడిగి చూస్తున్నాడు. కాసేపటికి తేరుకుని, బాబా, ఏమిటి ఈ వింత? పాముని వీరభద్రప్ప అంటూ కప్పను చెన్నబసప్ప అని పేర్లతో పిలిచావు. ఇదేం చిత్రం సాయి? నిన్ను నీ మహిమలను తెలుసుకోవటం ఎవరి తరం అంటూ బాబా ముందు నిలిచాడు. దానికి సమాధానంగా బాబా పాము కప్పల పూర్వజన్మ వృత్తాంతం ఇలా వివరించారు. ఆ వృత్తాంతం ఏమిటి అనేది మరో వీడియోలో తెలుసుకుందామండి. ధన్యవాదాలు.